జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ఉద్యోగ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. ఈరోజు మనం శల్యుడు గురించి తెలుసుకుందాం. ఈ శల్యుడు తెలుసు కదా, 18 పర్వాల్లో శల్య పర్వం కూడా ఒకటి. శల్యుడు ఎంత గొప్ప వీరుడో, అదేవిధంగా ఏ విధంగా karnudu మాటలతో ఇబ్బంది పెట్టాడు. అసలు శల్యుడు చేసేటువంటి యుద్ధం కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ శల్యుడు నిజానికి pandavula పక్షాన పోరాడాలి. అలా కాకుండా duryodhanudu వైపు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడు pandavulu కౌరవులు ఇద్దరు కూడా యుద్ధానికి సిద్ధమవుతున్నారని చెప్పాను కదా. సో dharmaraju ఏం చేస్తాడంటే కొంతమంది దూతల్ని శాకల్యాపురం పంపిస్తాడు. సో అక్కడికి వెళ్తారు ఆ దూతలు, జరిగిందంతా చెప్తారు. ఇప్పుడు విరాట రాజ్యంలో dharmaraju ఉన్నారు, మిమ్మల్ని తీసుకొని రమ్మన్నారు అని చెప్తాడు. దాంతో శల్యుడు చాలా సంతోషిస్తాడు. అయ్యో pandavulu ఇంతకాలానికి వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది, సరే నేను వెంటనే వస్తానని చెప్తాడు. పుత్ర మిత్ర సమేతంగా పెద్ద చతురంగ బలాల్ని వేసేసుకొని ఇక్కడ ఉపప్లవ్య నగరానికి అంటే విరాట రాజ్యానికి ప్రయాణం అవుతాడు. సో ఈ వార్త దూతల ద్వారా వింటాడు duryodhanudu. విన్న వెంటనే కొంతమంది సమర్థులైనటువంటి అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని వెంట పెట్టుకుంటాడు. తాను మారువేషం వేసుకుంటాడు. మారువేషం వేసుకొని ఈ ఏదైతే పెద్ద చతురంగ బలాలతో అంటే ఇప్పుడు pandavulu dharmaraju పంపించిన సేన కొంత ఉంది, అదేవిధంగా శల్యుడు సేన కొంత ఉంది. సో ఇందులో వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు, అంటే ఇందులో కలిసిపోతారు. వాళ్ళు కలిసిపోయి ఎక్కడెక్కడైతే శల్యుడు సేద తీరడానికి కుటీరం వేసుకుంటాడు అంటే, ఎందుకంటే శాకల్యాపురం నుంచి ఉపప్లవ్య నగరానికి వెళ్ళాలి. సో చాలా చోట్ల వాళ్ళు మజిలీలు చేయాల్సి వచ్చేది, ఇలా ఇప్పట్లా కాదు కదా. సో అప్పుడు చాలా మజిలీలు చేయాల్సి వచ్చేది కాబట్టి ఎక్కడైతే శల్యుడు మజిలీ చేస్తాడో అక్కడ అసలు అన్ని ఏర్పాట్లు చేయిస్తుంటాడు తన మనుషులతో. చక్కగా అందమైన చలవ పందిళ్ళు వేయిస్తాడు, మంచినీటికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తాడు, ఏనుగుశాలలు, గుర్రపు కొట్టాలు, విశాలమైనటువంటి ఆస్థాన మంటపాలు కట్టిస్తాడు, బియ్యం, పప్పు, నెయ్యి, పెరుగు, కూరగాయలు, అస్సలు దేనికి కొదవ లేకుండా అద్భుతమైనటువంటి పిండి వంటలన్నీ చేసి పెట్టేస్తుంటాడు. గడ్డి మొదలైన పశుగ్రాసాలు, అంటే చివరికి గుర్రాలకి ఏనుగులకి కూడా పశుగ్రాసానికి ఇబ్బంది లేకుండా, అంటే శల్యుడు ఎక్కడ సేద తీరితే అక్కడ ఆయనకు రాజభవనంలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. దాంతో శల్యుడు అనుకుంటాడనమాట, అబ్బా ఎవరింత మహావైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు, ఏ మాటకు ఆ మాట dharmaraju ను మెచ్చుకోవాలి, ఎంత చక్కగా ఏర్పాట్లు చేశారు, ఈ ఏర్పాట్లు చేసిన వ్యక్తులు ఎవరో కానీ వాళ్ళను తెలుసుకొని ఖచ్చితంగా నేను ఒకసారి వీళ్ళని అభినందించాలి అని చెప్పేసి పక్కనున్నటువంటి వాళ్ళతో అంటుంటాడనమాట. ఈ మాటలు వింటాడు duryodhanudu. వెంటనే వచ్చి శల్యుడు ముందుకు వచ్చేసి శల్యుడితో ఇలా అంటాడు, అయ్యా ఈ ఏర్పాట్లన్నీ చేసింది నేనే అంటాడు. అప్పుడు భేష్, అద్భుతంగా చేశావు నిజంగా ఈ ఏర్పాట్లు, ఎవరు నువ్వు, ఎలా చేసావు ఈ ఏర్పాట్లన్నీ అన్నప్పుడు అప్పుడు duryodhanudu ఇలా అంటాడు, నేను duryodhanuడిని, మీ అవసరార్థినై వచ్చాను, నేను ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసింది నేనే, మీకు అలసట కలగకుండా ఉండడానికి ఈ పనులన్నీ చేశాను అంటాడు. దానికి స్వయంగా రారాజే వచ్చాడు కదా, duryodhanudu అంతటి వాడే వచ్చి తనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసరికి శల్యుడు ఉప్పొంగిపోయి duryodhanuడిని గట్టిగా కౌగిలించుకుని, నువ్వు చేసావా ఈ పనులన్నీ, సరే నువ్వు ముందైతే కూర్చో అని చెప్పేసి ఎదురుగా ఆసనం మీద కూర్చుండబెట్టి అప్పుడు అడుగుతాడు, ఎందుకు చేసావు ఈ పనులన్నీ చెప్పు, ఏం కావాలి, ఇంత అంటే నాకు ఇంత సాయం చేసినప్పుడు ప్రతి సాయం నేను నీకు చేయక తప్పదు కదా, ఏం కావాలో చెప్పు అంటాడు. దానికి duryodhanudu అంటాడు, సరే మరి మీరు మాట ఇస్తున్నారు, మాట ఇచ్చి తప్పకూడదు అంటాడు. దానికి శల్యుడు అంటాడు, మాట అంటే మాటే, నేనెందుకు మాట ఇచ్చి తప్పుతాను, అడుగు ఏం కావాలో అంటే, సరే రేపు మహాయుద్ధం అంటూ వస్తే మీరు మంత్రిగా ఉండి నా సేనను నడిపించాలి అంటాడు. దానికి శల్యుడు ఆలోచనలో పడిపోతాడు, ఏం చేద్దాం ఏం చేద్దామని. అప్పుడు వెంటనే మళ్ళీ duryodhanudu అంటాడు, ఏ రాజైనా సరే ముందుగా ఎవరొచ్చి తనను అర్థిస్తారో సహాయం అడుగుతారో వాళ్ళకు చేయడమే కదా రాజధర్మం అంటే, నేనే ముందొచ్చి మిమ్మల్ని సాయం అడిగాను, అప్పుడు మీరు నాకు సాయం చేయడం ధర్మమే కదా అంటాడు. అప్పుడు శల్యుడు కాసేపు ఆలోచిస్తాడు, అవును నిజమే, ఇప్పటి వరకు నన్ను ముందుగా వచ్చి అడిగింది నువ్వే, పైగా నేను నీకు మాటిచ్చాను, సో ఖచ్చితంగా నేను నీ వైపే ఉంటాను, నీ వైపే యుద్ధం చేస్తాను అంటాడు. మళ్ళీ కొంత ఎందుకంటే మళ్ళీ నిజంగానే చేస్తాడా లేడా, ఎందుకంటే ఈయన pandavulu కు దగ్గర మనిషి కదా అని మళ్ళీ కొంచెం అటు ఇటుగా ఆలోచనలో పడిపోతూ ఉంటాడు duryodhanudu. అప్పుడు శల్యుడు ఇలా అంటాడు, నేను నీకు మాటిస్తున్నాను, ఏది ఏమైనా సరే నేను నీ వైపే యుద్ధం చేస్తాను అంటాడు. అనేసి సరే మరి నన్ను ఇట్లా dharmaraju పిలిచాడు, నేను ఉపప్లవ్య నగరం వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా నేను వెళ్తాను అంటాడు. మళ్ళీ duryodhanudu అంటాడు, నాకు మాట ఇచ్చారు కదా, మళ్ళీ మీరు వెళ్ళడం అవసరమా అంటాడు. దానికి శల్యుడు అంటాడు, లేదు లేదు, నాకు dharmaraju కబురు పెట్టాడు కాబట్టి నేను వెళ్ళి dharmarajuతో మాట్లాడాల్సిన అవసరం ఉంది, నువ్వు ఏమీ కంగారు పడకు, నేను నీకు మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా నీకు నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి, ఆ మాటకు నేను కట్టుబడి ఉంటాను అని చెప్పేసి ఉపప్లవ్య నగరం వైపు బయలుదేరుతాడు విరాట రాజ్యానికి. ఇక వాళ్ళు రాగానే dharmaraju, తమ్ముళ్ళు, droupadi, సుభద్ర, అభిమన్యుడు, ఉప pandavulu అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శల్యుణ్ణి సాదరపూర్వకంగా ఆహ్వానిస్తారు. ఆయనకు చేయాల్సినటువంటి సపర్యలన్నీ చేస్తారు. అందరూ కూర్చుంటారు, భోజనం చేస్తారు. ఆ తర్వాత శల్యుడు వాళ్ళ pandavulu, dharmaraju అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. శల్యుడు అంటాడు, ఆహా ఎన్ని కష్టాలు పడ్డావు నువ్వు, aranyavasam ఏం చేశావో, ఎలా చేశావో, అసలు ముఖ్యంగా నువ్వు అజ్ఞాతవాసం చేయడం అయితే నాకు ఆశ్చర్యంగా ఉంది. మీ ఇంతటి అద్భుతమైన శరీరాలు ఏంటి, ఎవ్వరికీ తెలియకుండా ఉండడం ఏంటి, నిజంగా ఏదో మాయ మిమ్మల్ని రక్షించకపోతే అజ్ఞాతవాసం చేయడం కుదిరే పనే కాదు, మొత్తానికైతే మీ కష్టాలు తీరిపోయాయి అంటాడు. అనగానే dharmaraju ఇలా అడుగుతాడు, అయ్యా మరి రేపు యుద్ధం అంటూ రావచ్చు, ఎందుకంటే duryodhana మా మాట వింటాడన్న నమ్మకం మాకు లేదు, యుద్ధం అంటూ వస్తే మీరు మాకు సహాయం చేయండి అని ఇప్పుడు అడుగుతాడు dharmaraju. దానికి శల్యుడు అంటాడు, లేదు ఇలా నేను దారిలో వస్తుంటే duryodhana ఇలా వచ్చాడు, నాకు చాలా సపర్యలు చేశాడు, తప్పలేదు నాకు, ఎందుకంటే మనకి ఏదైనా చేసినప్పుడు ప్రత్యుపకారం చేయాలి కాబట్టి అతను అడిగాడు, ముందుగా అతనే అడిగాడు కాబట్టి రాజధర్మం ప్రకారం నేను అతనికి మాట ఇచ్చొచ్చాను అంటాడు. దానికి dharmaraju కూడా వెంటనే, అయ్యా నువ్వు చేసింది ధర్మమే, ఎందుకంటే మనల్ని ఎవరైనా యాచించి వస్తే వాళ్లకు మనకు కష్టమైనా నష్టమైనా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనకుంటుంది. duryodhana మిమ్మల్ని యాచించాడు, మీరు ఇచ్చారు, అందులో ఏ తప్పు లేదు, మీరు చేసింది ధర్మమే అంటాడు. అసలు dharmaraju అన్న మాటలకి శల్యుడు, ఆహా ఈ మాటలని అంత సంస్కారం నీకే ఉంది ధర్మరాజా, నిజంగా నువ్వు గొప్పవాడివని ఊరికే అనలేదు, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మళ్ళీ dharmaraju ఇలా అంటాడు శల్యుడితోటి, అయ్యా మీరు ఎలాగో duryodhana పక్షాన ఉంటా అన్నాడు, మా యుద్ధం చేస్తా అన్నారు, సరే మీరు యుద్ధం చేయండి, ఏదైతే అది అప్పుడే మనం చూసుకుందాము, కానీ నేను కూడా కబురు పెట్టాను, నేను కూడా మీ సహాయం కావాలనుకుంటున్నాను కాబట్టి నాకు చిన్న సహాయం చేసి పెడతారా అంటాడు. దానికి శల్యుడు అంటాడు, తప్పకుండా నేను ఒకవేళ చేసే సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాను, యుద్ధం అయితే మీ పక్షాన చేయలేను కానీ చేసే సహాయం ఏదన్నా ఉంటే ఖచ్చితంగా చేస్తాను అంటాడు. అప్పుడు dharmaraju ఇలా అంటాడు, ఆ karnudu arjuna పగబట్టి ఉన్నాడు, వాడు పగబట్టిన పాములా ఎప్పుడు కాటేస్తాడో అర్థం కావడం లేదు. ఒకవేళ రేపటి రోజున కర్ణుడికి అర్జునుడికి యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో మీరు ఒకవేళ సారథ్యం చేయాల్సినటువంటి అవసరం వస్తే, ఎందుకంటే మీరు గొప్ప సారథి, మీలాగా సారథ్యం చేసే వాళ్ళు లేరు, అటువైపు ఎంత ఉంటారో ఏంటో మనకు తెలియదు, ఇటువైపు కృష్ణుడు సారథ్యం చేస్తున్నాడు కాబట్టి ఒకవేళ మీకు అలాంటి పరిస్థితి వస్తే, అంటే కర్ణుడికి మీరు సాయం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే, కర్ణార్జునులు ఎదురెదురుగా ఉంటే, ఒకవేళ అంటే ఇదంతా అంటే dharmaraju ఎంత దూరం ఆలోచించాడు అంటే, ఇలా జరుగుతుంది, సారథులు ఎవరూ లేరు, ఒకవేళ ఈయన చేయాల్సి వస్తుంది, ఈయన మంచి సారథి కాబట్టి, సో అంతవరకు ఆలోచించి మాట్లాడతాడు. చేయాల్సి వస్తే మీరు అర్జునుడికి సాయం చేస్తారా, కర్ణుడికి కాకుండా అర్జునుడికి సాయం చేస్తారా అంటాడు. అప్పుడు శల్యుడు ఇలా అంటాడు, ఖచ్చితంగా, ఎందుకంటే ఆ రోజు నిండు సభలో droupadiని karnudu అన్నటువంటి మాటలు ఇంకా నా చెవుల్లోంచి పోవట్లేదు. ఆ నీచుడు, ఆ నికృష్టుడు ఎంత దారుణంగా droupadi గురించి మాట్లాడాడో, వాడు మాట్లాడినటువంటి మాటలు తలుచుకుంటే ఇప్పటికీ నా మనసు ఆ కకలావికలమైపోతుంది. కాబట్టి ఆ కర్మ ఫలితం వాడు అనుభవించాల్సింది. ఆ రోజు వాడు droupadiని ఎన్ని మాటలు అన్నాడో దానికి 100 రెట్లు మాటలు నేను వాడిని అంటాను. ఖచ్చితంగా ఆ రోజు droupadiని వాడు ఎలాంటి మాటలతో చిత్రవధ చేశాడో అంతకంటే ఎక్కువ మాటలతో నేను వాడిని చిత్రవధ చేస్తాను. ధర్మరాజా, నువ్వు నన్ను అడిగావు కాబట్టి ఈ సహాయం ఒక్క karnudu విషయంలో మాత్రమే నేను నీకు సహాయం చేస్తాను, మిగిలిన విషయాల్లో మాత్రం నేను యుద్ధం అంటే యుద్ధమే చేస్తాను అంటాడు. సరే అంటాడు dharmaraju. నిజంగా ఈ ఒక్క సాయం చేయండి చాలు అంటాడు. నిజానికి కర్ణార్జునులు కర్ణార్జునులు అంటారు కానీ dharmarajuకు karnudu అంటే విపరీతమైన భయం. bheeshmudiతో కానీ, ద్రోణాచార్యులతో కానీ, కృపాచార్యులతో కానీ, duryodhanuడితో కానీ వీళ్ళెవ్వరితోనూ అంత అంత ఇబ్బంది పడడు. వీళ్ళ గురించి పెద్ద ఆలోచన ఉండదు dharmarajuకు. ఒక్క karnudu అంటే మాత్రమే భయపడిపోతాడు. నిజంగా karnudu arjunuడి కంటే గొప్పవాడా, arjunని ఓడించగలుగుతాడా అనేది ఒకటి. అండ్ వీళ్ళంతా తన వాళ్ళు, karnudu పరాయివాడు, పైగా తక్కువ కులస్తుడు. సో ఇలాంటివన్నీ ఖచ్చితంగా అవునన్నా కాదన్నా dharmaraju మెదడుని తొలిచేటువంటి విషయాలు. ఎప్పుడు dharmaraju బయటపడడు, కానీ మనకు చదువుతుంటే మాత్రం ఆ విషయం అర్థమవుతుంది. ఎందుకంటే చివర్లో karnudu dharmarajuకు ప్రాణభిక్ష పెట్టి ఇంకా నువ్వు బతుకుపో అన్నప్పుడు కూడా arjunని ఇప్పుడు నువ్వు karnuని చంపుతావా చంపవా అని కూర్చుంటాడు. అంటే అప్పటి వరకు చివరికి సైంధవుడు droupadiని మానభంగం చేయాలని చూసినా క్షమించి వదిలేస్తాడు. అలాంటిది తనను క్షమించి వదిలేసిన karnuని చంపుతావా చంపవా అంటాడు. అది అప్పుడొచ్చే ఆక్రోశమే కాదు, పూర్తిగా ఒక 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 కోపం అనేది అలా కొనసాగుతూ ఉంటుంది. dharmaraju ఎప్పుడు బయటపడడు, కానీ karnudu అంటే మాత్రం ఒక భయం ఖచ్చితంగా dharmarajuకు ఉంటుంది. ఆ విషయం మనకు మహాభారతం చదువుతుంటే ఈజీగా అర్థమైపోతుంది. సరే, అక్కడ వచ్చినప్పుడు మనం ఆ విషయం గురించి మాట్లాడుకుందాంలే, ఇప్పుడు ఎందుకు కానీ. సో ఇలా మొత్తానికైతే dharmaraju శల్యుడిని అడుగుతాడు. అడిగిన తర్వాత శల్యుడు ఇట్లా అంటాడు, ధర్మరాజా నువ్వు ఒక్కడవే కష్టపడుతున్నావు అని అనుకోకు, కష్టాలు నీకే వచ్చాయని కూడా అనుకోకు. ఎందుకంటే సమయం అన్నది కానప్పుడు దేవతలు సైతం కష్టపడ్డారు. దేవతలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు కూడా చాలా కష్టపడ్డాడు. ఒక సమయంలో తన భార్యతోటి అష్ట కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ కథ ఏదైతే ఇంద్రుడు కష్టాలు పడ్డం, దాని నుంచి ఎదుర్కొని దాని నుంచి బయటపడ్డే నహుషుడి గురించి, అంటే నహుష చరిత్ర నీకు చెప్తాను విను. ఏదైనా ఒక గొప్ప కార్యం సంకల్పించుకున్నప్పుడు ఈ నహుష చరిత్ర కనుక తెలుసుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అనేది దేవతా వాక్కు. కాబట్టి నువ్వు ఇప్పుడు యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నావు కాబట్టి నేను ఈ కథ చెప్తాను, నువ్వు విను, నీకు విజయ కారణమవుతుంది ఇది అంటాడు. ఇంతకీ నహుష చరిత్ర ఏంటి, శల్యుడు ఏం చెప్పాడు, ఆ తర్వాత ఏం జరిగింది, ఇంతకీ రాయబారం ఎలా సాగుతుంది, ఇదంతా కూడా మనం మెల్లమెల్లగా కొన్ని కొన్ని ఎపిసోడ్స్గా చెప్పుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.